మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆశాకి వెంటనే క్షమాపణ చెప్పాలి. బాబే కొట్టింది, రక్తం బ్లడ్ చేస్తేనే బాబే కొట్టింది. రాత్రి 7 గంటలకి కే నాగమణి అమ్మాయిని ఎన్టీఆర్ పెయిన్స్ వస్తుంటే ఎన్టీఆర్ హాస్పిటల్లో జాయిన్ చేశాను. జాయిన్ చేస్తే అమ్మాయికి నొప్పులు చిన్న చిన్నవి వస్తున్నాయని ట్యాబ్లెట్ పెట్టారు. 8 గంటలు ట్యాబ్లెట్ పెట్టారు. మళ్ళీ 12 గంటలకు ట్యాబ్లెట్ పెట్టాలి అన్నారండి. సరే 12 గంటలు కూడా అమ్మాయిని తీసుకొచ్చి 12 గంటల ట్యాబ్లెట్ పెట్టించాను. పెట్టించిన తర్వాత బాగా పెయిన్స్ ఎక్కువయ్యాయి. పెయిన్స్ ఎక్కువైన తర్వాత బేబీ హెడ్ చిన్నది కనిపిస్తుంది. కనిపిస్తుంటే మన సిస్టర్ గారిని పిలిచాను. పిలిచి మేడం గారు బ్లౌజులు వేసుకొని పీవీ చేశారండి. పీవీ చేసిన తర్వాత ఉమ్మలు నీళ్ళు కింద పోయాయి. అది క్లీన్ చేయమన్నారు. క్లీన్ చేయమంటే వాళ్ళ అమ్మాయి పిలిచి క్లీన్ చేయించారు. చేయించిన తర్వాత ఆ పిల్లకి బాగా పెయిన్స్ ఎక్కువైపోయాయి. పెయిన్స్ ఎక్కువైపోతే చిన్న హెడ్ కనిపిస్తుందని మళ్ళీ సిస్టర్ గారు పిలిస్తే సిస్టర్ గారు వచ్చి ఇంకో సిస్టర్ గారిని సిస్టర్ గారు పిలిచారండి. ఆవిడ పేరు సర్ల అటండి. సర్ల మేడం గారు వచ్చి గబగబగా ఏటయ్యింది అంటే ఆ అమ్మాయికి పెయిన్స్ వస్తుందండి, హెడ్ కనిపిస్తుందండి అంటే, ఆ హెడ్ కనిపిస్తే ఇప్పుడే చెప్తావు, ఎప్పుడో చెప్పాలి కదా అంటే, లేదు మేడం ఇప్పుడే కనిపిస్తుందండి అంటే తీసుకెళ్లి థియేటర్లో వేసారండి. థియేటర్లో ఎవరు లేరు. నేను ఆవిడ వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ వస్తుంటే వాళ్ళ అమ్మని బయటకు వెళ్ళమని గసిరేశారండి. వాళ్ళ అమ్మని బయట మీరు బయట ఉండండి అమ్మ అని ఆ అమ్మాయిని మంచి బెడ్ ఎక్కించిన తర్వాత మీదకి పడుకుంటే కిందకు దిగి కిందకు దిగి కొండమే పడుకున్నామని గసిరిందండి.
అమ్మా చూడు.
గసిరితే నేనే అమ్మ కిందకు దిగమ్మ అనేసి కిందకు దింపి కాళ్ళు పొట్ట మీద వేయి, పొట్ట మీద వేయి అంటే అమ్మాయి వేయలేకపోతుంది. వేయలేకపోతే అమ్మ నాగమణి పాలు పొట్ట మీద వేసుకో అమ్మ, వేసుకొని నువ్వు నొప్పిస్తే కదా బేబీ వస్తుంది అని చెప్తున్నానండి. చెప్తుంటే అమ్మాయి పాపం హెడ్ పైకి బాగా హెడ్ పైకి వస్తుంది. బాగా హెడ్ పైకి రాగానే నేను అమ్మాయి సపోర్ట్ ఇవ్వలేకపోయి కాలు దించేసింది. దించేస్తే అమ్మ ఈవిడ తిట్టేస్తుంది ఇక్కడ నుంచి, కాలు పైకెత్తు కాలు పైకెత్తు అని అంటే అప్పుడు ఆ కాలు తీసి ఆ అమ్మాయి పొట్ట పెట్టి నేను పొట్ట మీద పట్టుకొని అమ్మ అలాగే నొప్పి అమ్మ అలాగే నొప్పి అమ్మ అంటున్నానండి. అనలోపు ఆ అమ్మాయి నొప్పి కానీ బేబీ వచ్చిందండి. బేబీ వచ్చాక తప్పకుండా బేబీ పట్టేసి ఇలా విసిరిసి నువ్వు ఇలారా నువ్వు ఇలారా అనేసి చెయ్యి ఎత్తుందండి. ఏం మేడం గారు అంటే నువ్వు ఎందుకు పుష్ చేస్తావు, ఎందుకు పుష్, నేను చేయలేదు మేడం గారు, నేను చేయలేదండి, భగవంతుడి సాక్షికి మేడం గారు నేను చేయలేదండి అంటే, నువ్వు చేసావు నువ్వు చేసావు అంటే పేషెంట్ని అడిగాను, అమ్మ నేను చేశాను అంటే లేదు ఆవిడ ఏం చేయలేదు అని. అసలు తర్వాత ఝాన్సీ ఆవిడ కూడా చెప్పారు ఆవిడ ఏం చేయలేదండి అన్నారు. ఆ పక్కన ఇంకో స్టాఫ్ గారు ఆవిడ కూడా ఏం చేయలేదు అన్నారండి. అన్న ఊరుకోలేదు, మళ్ళీ ఇలా రా అని పిలిచి తప్పని గోపే కొట్టింది. రక్తం బ్లడ్ చేస్తేనే గోపే కొట్టింది. గోపే కొడితే ఈ లోపల నన్ను
బాధపడకు.
బాధపడకు, బాధపడకు, నీకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడే ఉంటాం.
బయటికి వెళ్ళాను, బయటికి వెళ్ళాను అదండి. నేను బయటకు వచ్చేసాను. వచ్చిన తర్వాత పేషెంట్లకు ఊరు డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి అంటుందండి. నేను ఒక్క రూపాయి ఇక్కడ మీరు ఇవ్వద్దు, ఒక్క రూపాయి ఇక్కడ మీరు ఇవ్వద్దు, ఉదయం మాట్లాడుకుంటూ ఉదయం ఒక రూపాయి ఇవ్వద్దు అని అన్నానండి. మనిషి నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు అడిగి తీసుకుంటాడండి డబ్బులు.
ఈ ఎన్టీఆర్ హాస్పిటల్కి మేము విలేజ్ లెవెల్లో మేము గత 19 సంవత్సరాల నుంచి విలేజ్ లెవెల్లో మేము ఎంత కష్టపడుతున్నామో, ఎన్ని కష్టాలు, చిన్న వ్యాధి నుంచి పెద్ద పెద్ద వ్యాధి వరకు, అలాగే రికార్డులు, అలాగే ఫోన్లు, ఆన్లైన్ వర్కులు అన్ని విలేజ్లో కష్టపడి 24 అవర్స్ డ్యూటీ చేస్తున్నాం. 24 అవర్స్ డ్యూటీ చేసే తర్వాత గర్భిణీలతో మేము ఎన్టీఆర్ హాస్పిటల్కి వస్తే ఎన్టీఆర్ హాస్పిటల్లో సరైన రక్షణ లేదు సరికదా. వాళ్ళు ఇక్కడ ఎన్టీఆర్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళ కింద స్థాయి స్టాఫ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆశాల మీద తిరగబడి కొడుతున్నారు. ఇది ఏం న్యాయం అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఆశాకి వెంటనే ఇక్కడ న్యాయం జరగాలి. ఆశాని వెంటనే ఆవిడ వచ్చి క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పిన దాకా మేము ఊరుకో. ఆశ మీద చెయ్యి చేసుకున్న ఇక్కడ మేటి అసిస్టెంట్ సరళని వెంటనే విధుల్లోంచి తొలగించాలి. ఇక్కడికి వచ్చి అందరి సమక్షంలోనూ కూడా ఆశాకి న్యాయం జరిగేలాగా చూడాలి. ఇప్పుడే కాదు, గతంలో కూడా ఇలాగే జరిగింది. ఎన్టీఆర్ హాస్పిటల్ ఆశాకి సరైన సౌకర్యం లేదు, ఆశాకు గౌరవం లేదు. ఇంత కష్టపడిన ఆశాని ఇక్కడ చీపుగా చూస్తున్నారు. కాబట్టి ఆశాకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడ సిఐటియుగా మేము పోరాడతాం. ఆశాకి న్యాయం జరిగిన దాకా మేము ఇవి సాధించి ఈ ధర్నాన్ని మాత్రం విరమించుకోము. పెద్ద స్థాయిలో తెలుసు, గత ప్రభుత్వానికి కూడా తెలుసు ఆశాకి న్యాయం జరగమని. మేము ఎన్నాళ్ళు 19 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ 19 సంవత్సరాల నుంచి మేము సరైన న్యాయం జరగలేదని చెప్పేసి మేము పోరాడి అడుగుతున్నాము. గత ప్రభుత్వం కూడా ఇలాగ చేయనందుకే ఆ ప్రభుత్వం యొక్క మూల కూర్చుంది. ఈ ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిస్తున్నాం ఏంటంటే ఆశాకు సరైన న్యాయం జరగాలి. ఆశాకు కష్టమైన మేము కష్టం పనికి తగ్గ పారితోషం అన్నారు. ఆశ 10,000 జీతం ఏం తిని బ్రతుకుతుంది? ఆశాకు 26,000 జీతం వెంటనే ఇవ్వాలి. ఆశాకు పని టైంలో రక్షణ కల్పించాలి. ఈఎస్ఐ పిఎస్ఐ ఇవ్వాలి. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించాలి. మట్టి ఖర్చులు ఇవ్వాలని చెప్పేసి గత మేము ధర్నా చేసినప్పుడు విజయవాడలో మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అవి కూడా ఏమీ లేవు. ఈ హాస్పిటల్ పరిధిలోని ఆశాకి ఏమి ఎటువంటి సమస్య వచ్చినా సరే ఎలాగ అధికారులు కానీ న్యాయం కానీ స్పందించలేదు. మాకు ఎటువంటి న్యాయం జరిగిందాక మేము ఇక్కడే ఉంటాం. ఆవిడ వచ్చి ఇక్కడ వెంటనే క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పిన వరకు మేము ఊరుకోం. ఆవిడ విధుల్లోంచి వెంటనే తొలగించాలి. తొలగించిన వరకు మేము ధర్నాన్ని కొనసాగిస్తూనే ఉంటాము.